మరి కొద్దిసేపట్లో మన ongole శాసనసభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. చాలా అద్భుతం. మనకి ఒక్క దగ్గర ఒక వేదికలో.
ఆహ్లాదకరంగా అన్ని తిరుగుతూ మన వాసన్న మన మన వాసన్న స్థలం ఇప్పించాడు. నిన్న నేను ఈ క్యాన్వాసింగ్ లో మన కుప్పం ప్రసాద్ గారి ద్వారా మనం మనకి ఇప్పించడం జరిగింది. ఆ స్థలంలో మనందరి.
కే రమ్య, కే రమ్య గారు, Ambika life style opposite. T Lakshmi, T Lakshmi
T Lakshmi గారు పదహారు కూపన్.
ఎనభై ఉందమ్మా లక్ష్మి గారు. ఓకే ఓకే ఉండండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉండు అమ్మ చేతుల మీద.
అలాగే గుర్రం.
ఒకటైతే చెప్తున్నా, మళ్ళా కూడా నేను ఎమ్మెల్యే అయితే మీ అందరి దయతోటి మళ్ళా ఇందాక మన సోదరులు చెప్పినట్టు సిక్సర్ కొడితే ఖచ్చితంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తిరుమల నుంచి ఇక్కడ తెప్పించి శ్రీనివాస కళ్యాణం ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి చేపిస్తానని చెప్పి కూడా ఈ సభలో చేసుకుంటాను. అలాగే అక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ముందరగా ఆ ఆ కార్యక్రమానికి ముందుండి కూర్చుండేది ఆర్యవైశ్య సోదరులే అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మన నేను చెప్పాను ఆల్రెడీ, మన సునీల్ ఉన్నాడు, టీడీపీ మెంబరు, రామారావు గారి అబ్బాయి. నేను మీకు ఆయన ఆయన సుధీర్ మెంబర్ ఇచ్చినప్పుడు ఆ రోజు అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చెప్పా, అయ్యా నువ్వు ముందర దర్శి కాదు మా ongole ఇవ్వండి మీ టికెట్లు అని చెప్పి చెప్పాను. సరే, నా వరకు నేనైతే చెప్పాను, నాకు అంటే మామూలుగా ఎమ్మెల్యేలకు ఎన్ని ఉంటాయంటే పదే ఉంటాయి, కానీ నేను సీఎం గారితో మాట్లాడుకొని నాకు రోజుకి ముప్పై ఎనిమిది మంది నేను దర్శనం చేయించగల అవకాశం నాకు ఇచ్చారు సీఎం గారు. కాబట్టి నేను ప్రతిరోజు ప్రతిరోజు కూడా పది మందికి బ్రేక్ దర్శనం మీకు పది మందికి ఆర్యవైశ్య సోదరులకి ఇచ్చే కార్యక్రమం.
చాలా సంతోషం. ఈరోజు ఒక ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం, దానికి ఇక్కడ అటెండ్ అవడం చాలా సంతోషం. మన నాయకులందరూ కూడా అన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా balineni srinivasa reddy గారు సౌమ్యుడు, మంచి వ్యక్తి. మీరు రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మంచి మెజార్టీతో మనందరం కష్టపడి ఆయన గెలిపించాల్సిన అవసరం ఉంది. ongole పట్టణానికి సంబంధించి మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆరామ క్షేత్రం కానీ, మన కొండేటి రోసయ్య గారు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా వారి చేతుల మీదుగా జరగడం జరిగింది. ఏదేమైనప్పటికీ మీ అందరూ కూడా నేను మళ్ళా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి అందరితో మనం ఒకసారి గెట్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. మీ అందరూ కూడా తప్పకుండా రేపు మంచి మెజార్టీతో balineni srinivasa reddy గారిని గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా నేను.
మన రోసే విగ్రహం గురించి టాపిక్ వచ్చింది. ఆ రోజు మనందరం కలిసి మన balineni srinivasa reddy గారికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహానికి కానీ దానికి సంబంధించింది కానీ నేను కూడా కొంత చేస్తూ కలుస్తానంటే కాదు, మొత్తం నేనే చేస్తానని చెప్పని ముందుకు వచ్చారు మన balineni srinivasa reddy గారు. అదేవిధంగా మనం అడిగి అడగక ముందే మనకి ఆరామ క్షేత్రానికి మంచి ప్లేస్ ఏర్పాటు చేశారు. చేసి దానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి చక్కగా దాన్ని ఏ విధంగా చేయాలి అనేది ఫాలోఅప్ చేస్తూ ఎప్పటికప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఆయన కూడా మరొకసారి మనం అభినందించాలి.